ఐపీఎల్ 2025లో భాగంగా చెన్నై వేదికగా జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్పై చెన్నై సూపర్ కింగ్స్ 4 వికెట్ల తేడాతో విజయం సాధించింది. 156 పరుగుల లక్ష్యాన్ని 19.1 ఓవర్లలో 6 వికెట్లు కోల్పోయి ఛేదించడంతో ఐపీఎల్లో చెన్నై జట్టు శుభారంభాన్ని శ్రీకారం చుట్టింది. రాహుల్ త్రిపాఠి 2 పరుగులతో, శివం దుబే 9 పరుగులతో, దీపక్ హుడా 3 పరుగులతో, శామ్ కరణ్ 4 పరుగులతో విఫలం కాగా, చెన్నై సూపర్ కింగ్స్ కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ 53 పరుగులతో, రచిన్ రవీంద్ర 65 పరుగులతో, జడేజా 17 పరుగులతో రాణించారు. ముంబై ఇండియన్స్ బౌలర్లలో ఐపీఎల్లో అరంగేట్రం చేసిన విఘ్నేష్ పుత్తూర్ 3 వికెట్లు పడగొట్టగా, దీపక్ చాహర్, will jacks తలో వికెట్ తీశారు. టాస్ ఓడిపోయిన అనంతరం ముంబై ఇండియన్స్ జట్టు బ్యాటింగ్కు దిగింది. ఆఫ్ఘనిస్తాన్ మిస్టరీ స్పిన్నర్ నూర్ అహ్మద్ 18 పరుగులకు 4 వికెట్లు పడగొట్టడంతో ముంబైకి భారీ దెబ్బ తగిలింది. నూర్ మహమ్మద్ మాత్రమే కాకుండా ఖలీల్ అహ్మద్ 29 పరుగులిచ్చి 3 వికెట్లు పడగొట్టాడు. ఈ నేపథ్యంలో ముంబై జట్టు నిర్ణీత 20 ఓవర్లకు 9 వికెట్లు కోల్పోయి 155 పరుగులు మాత్రమే చేయగలిగింది. ముంబై జట్టులో తిలక్ వర్మ 31 పరుగులతో, సూర్యకుమార్ యాదవ్ 29 పరుగులతో పర్వాలేదనిపించారు. ఈ మ్యాచ్లో rohit sharma డకౌట్ కాగా, నమన్ తీర్ 17 పరుగులతో, రియాన్ రికెల్టన్ 13 పరుగులతో, will jacks 11 పరుగులతో, రాబిన్ మింజ్ 3 పరుగులతో, మిచెల్ శాంట్నర్ 11 పరుగులు మాత్రమే చేశారు. చివర్లో దీపక్ చాహర్ 28 పరుగులతో రాణించడంతో ముంబై స్కోరు 150 దాటగలిగింది. సీఎస్కే బౌలర్లలో నూర్ అహ్మద్ 4, ఖలీల్ అహ్మద్ 3, రవిచంద్ర అశ్విన్, నాథన్ ఎలిస్ తలో వికెట్ పడగొట్టారు.